ఓం నమ శివాయ. హాయ్ అండి. జాతకంలో శతయోగాలు ఉన్నా కూడా లగ్న బలం లేకపోతే జీరో, శూన్యం, ఏమీ లేనట్లే. లగ్న బలం అనేది జాతకానికి చాలా అవసరం. అంటే లగ్నంలో ఏ గ్రహం ఉన్నా కూడా అది శుభాన్ని ఇస్తుంది. లగ్నం అనేటువంటిది అత్యంత బలమైంది. లగ్నమే సమస్త యోగాలు భోగాల్ని ఇచ్చేటువంటి. ఈ లగ్నంలో పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ, అట్లాగే ఈ లగ్నాధిపతి కానీ, వీళ్ళు ముగ్గురులో ఏ ఒక్కరిలో ఉన్నా లేదా ఎవరైనా ఇద్దరు ఒకరినొకరు ఈ ముగ్గురులో చూసుకున్నా అది గొప్ప రాజయోగాన్ని ఇస్తుంది, గొప్ప ధనయోగాన్ని ఇస్తుంది. అట్లాంటి జాతకులకి మహర్జాతకం అనేది పడుతుంది. అంచేత జాతకంలో అత్యంత ప్రధానమైనటువంటివి ఏమి అని అంటే కోణాలు అని అంటారు. 1, 5, 9 కోణాలైతే అదే 1, 4, 7, 10 కేంద్రాలు అంటారు. ఈ కేంద్రం అనేది విష్ణు స్థానం అయితే కోణం అనేది లక్ష్మీ స్థానం. ఈ రెండు స్థానాలు వారి జీవిత గమ్యాన్ని ఎట్లా ఉండాలి, ఎట్లా నడవాలి అనేటువంటివి ప్రేరేపిస్తవి. వీటిని బాగా అధ్యయనం చేసి జాతకంలో వాళ్ళకున్న దోషాలకి చిన్న చిన్న నివృత్తి పరిహారాలు చేసుకోగలిగితే, అట్లాంటివి చెప్పగలిగితే వాళ్ళ అదృష్టం పండినట్లే చెప్పుకోవాలి. Thank you. నమస్కారం.